ఒక దట్టమైన అడవిలో నక్క ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఎప్పుడు ఇతరులను మోసం చేసి ఆహారం సంపాదించాలని చూసేది. రోజు నక్కకు చాలా ఆకలి వేసింది. కానీ అడవిలో ఏ జంతువు దొరకలేదు తనకి. అలా నక్క నడుచుకుంటూ ఒక ఏటి ఒడ్డుకు చేరుకుంది. అక్కడ ఎండ్రకాయ ఎండలో సేద తీరుతూ కనిపించింది. ఎండ్రకాయ చాలా చిన్నదైనా చాలా తెలివైనది. నక్క దాన్ని చూడగానే తన ఆకలి తీర్చుకోవాలని అనుకుంది. నక్క మెల్లగా ఎండ్రకాయ దగ్గరకు వెళ్ళి, ఓ చిన్న ఎండ్రకాయ, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి వేస్తుంది. నువ్వు చాలా నెమ్మదిగా నడుస్తావు కదా. అప్పుడు ఎండ్రకాయ ఇలా చెప్పింది, పరుగుదేముంది, నాకు చాలా తెలివి ఉంది. దానితోటి నేను దేంట్లోనైనా గెలవగలుగుతాను. నువ్వు నీ వేగాన్ని చూసి చెలరేగిపోకు అని అంది ఎండ్రకాయ. అప్పుడు నక్క, అవునా, అయితే మనమిద్దరం ఒక పరుగు పందెం పెట్టుకుందామా అని వెటకారంగా అడిగింది. ఎండ్రకాయ నక్క యొక్క ఆలోచనను గ్రహించింది. అది కొద్దిసేపు ఆలోచించి, సరే నక్క, మనం ఆ దూరంగా ఉన్న పెద్ద బండరాయి వరకు పందెం పెట్టుకుందాం. ఒకవేళ నువ్వు గెలిస్తే నన్ను తినేయి, నేను గెలిస్తే నువ్వు నన్ను వదిలేయాలి అని ఎంతో ధైర్యంగా చెప్పింది ఎండ్రకాయ. పందెం మొదలయ్యింది. ఒకటి, రెండు, మూడు అని నక్క గట్టిగా అనగానే ఎండ్రకాయ చటుక్కున నక్కకు తెలియకుండా దాని పొడవైన మరియు గుబూరైన తోకను గట్టిగా పట్టుకుంది. నక్క వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. నక్క తన శక్తిని అంతా ఉపయోగించి గాలి వేగంతో పరిగెత్తుతోంది. తాను చాలా ముందున్నానని, ఎండ్రకాయ అసలు కనిపించడమే లేదని నక్క మురిసిపోయింది. తానే గెలుస్తానని ఆనందించింది. తన తోకకు ఎండ్రుకాయ అంటుకుని ఉందన్న విషయం దానికి తెలియదు. గమ్యస్థానమైన బండరాయి దగ్గరకు రాగానే నక్క ఆగింది. నేనే గెలిచాను, ఈ పాటికి ఆ ఎండ్రకాయ ఎక్కడో వెనుక ఉండి ఉంటుంది అని బిగ్గరగా నవ్వుతూ అనుకుంది. నక్క బండరాయి వైపు తిరిగేలోపే ఎండ్రకాయి మెల్లగా దాని తోక వదిలేసి ఒక చిన్న గెంతుతో బండరాయి పైకి చేరుకుంది. నక్క బండరాయి వైపు చూడగానే అక్కడ ఎండ్రకాయి అప్పటికే కూర్చుని ఉండటం చూసి అవాక్కయ్యింది. నక్క ఇలా అంది, ఇదేంటి, నేను నీకంటే ముందే ఇక్కడికి వచ్చాను కదా, నువ్వు దారిలో కూడా కనిపించలేవు, ఎలా వచ్చావు ముందుగా? అప్పుడు ఎండ్రకాయ ఇలా అంది, మోసంతో కాదు తెలివితేటలతో గెలవాలని ఇప్పుడు నీకు అర్థమైందా? నేను నా తెలివితో ఇక్కడికి ఎలాగో అలాగా ముందే వచ్చాను, ఇప్పుడు నేనే గెలిచాను కదా అని చెప్పింది ఎండ్రకాయ. నక్క తన ఓటమిని ఒప్పుకోక తప్పలేదు. ఇక తన జిత్తులు ఎండ్రకాయ ముందు పనిచేయలేదని దానికి అర్థమైంది.
తన తప్పు తెలుసుకున్న నక్క ఇతరులను మోసం చేయడం వల్ల లాభం లేదని గ్రహించింది. తాను ఓడిపోయిందని ఆ అడవిలో అందరూ తనను చూసి నవ్వుతారని భయపడి నక్క తన సామాన్లను సర్దుకొని ఆ అడవిని వదిలి వేరే అడవికి వెళ్ళిపోయింది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఇతరులను మోసం చేయాలి అనుకుంటే చివరికి వారే మోసపోతారు. చిన్నవారు అని వారు ఏమి చేయలేరు అని ఎప్పుడు ఎగతాళి చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఏ విధంగా విజయాన్ని సాధించగలరో ఎవరికి కూడా తెలియదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేక టాలెంట్ ఉంటుంది. కావున ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వారి వారి జీవితాల్లో గొప్పనే. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ ఎలా అనిపించింది? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ప్లీజ్ కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.